Hi friends, welcome to HO Motors. ఈరోజు తీసుకొచ్చిన మీ ముందు టొయోటా క్వాలిస్. ఇది వచ్చేసి మీకు హైదరాబాద్ లొకేషన్లో ఉంది. వెహికల్ వచ్చేసి మీకు second owner vehicle, Hyderabad location. దీనికి మోడల్ వచ్చేసి 2004 model, 2004 model, 2005 registration, 2027 వరకు పేపర్ వ్యాలిడ్. ఇది వచ్చేసి మీకు హైదరాబాద్ లొకేషన్లో ఉంది. వెహికల్ వచ్చేసి సెకండ్ ఓనర్, డీజిల్ వేరియంట్లో ఉంటుంది. ఇంటీరియర్ చూడొచ్చు మీరు, మ్యూజిక్ సిస్టమ్ ఉంది ఇంటీరియర్లో మీకు, పవర్ స్టీరింగ్ ఉంటుంది, ఆల్ ఫోర్ పవర్ విండోస్ ఉంటుంది. దీంట్లో మీకు leather seating, new leather seating ఉంది మీకు. కోయంబత్తూర్ లైనింగ్ ఉన్నాయి దీనికి మీకు, కోయంబత్తూర్ లైనింగ్ ఉంది, న్యూ లెదర్ సీటింగ్ ఉంది మీకు. ఇంజన్ కానీ, సస్పెన్షన్ కానీ, ఏసీ కానీ, గేర్ బాక్స్ కానీ పర్ఫెక్ట్ అంటుండు కస్టమర్ అయితే. నీట్ అండ్ క్లీన్గా ఉన్నాయి అంటుండు. ఏసీ చిల్డ్ ఉంది మీకు, leather seating, new leather seating ఉన్నాయి, కోయంబత్తూర్ లైనింగ్ ఉన్నాయి దీంట్లో మీకు. ఆల్ ఫోర్ పవర్ విండోస్ ఉన్నాయి, పవర్ స్టీరింగ్ ఉన్నాయి. 100% నాన్ యాక్సిడెంట్. పూర్తిగా రీపెయింట్ అయింది బండి అయితే మీరు చూడొచ్చు, పూర్తిగా రీపెయింట్ అయింది. ఇంటీరియర్కి మీకు దగ్గర దగ్గర 60 నుంచి 70 వేలు అయింది. పూర్తిగా రీపెయింట్ అయింది. దాదాపు రీసెంట్గా 1,00,000 రూపాయలు ఖర్చు చేపించారు కస్టమర్ అయితే. మీరు చూడొచ్చు, 1 ల్యాక్ రూపీస్, దగ్గర దగ్గర 1 ల్యాక్ రూపీస్ ఖర్చు అయింది బండికి. Engine, suspension, AC, gear box perfect. Interior అయితే నీట్ అండ్ క్లీన్గా ఉంది. ఆల్ ఫోర్ పవర్ విండోస్ ఉన్నాయి, power steering, AC chilled, neat and క్లీన్గా, లెదర్ సీటింగ్, 80% టైర్స్ ఉన్నాయి, న్యూ బ్యాటరీ ఉన్నాయి. 100% non accident vehicle, original vehicle. ఈ వెహికల్ మీకు నచ్చితే పైన సీరియల్ నెంబర్ నడుస్తుంది, ఆ సీరియల్ నెంబర్ వాట్సాప్ చేయండి, మోర్ డీటెయిల్ పంపిస్తా ఓనర్ నెంబర్తో సహా. ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి. మీ దగ్గర ఏమైనా అమ్మకానికి కారు ఉంటే నా వాట్సాప్ నంబర్ పైన పెట్టండి. వాట్సాప్ నెంబర్ వచ్చేసి 9030314759. దీనికి ప్రైస్ వచ్చేసి 2,16,000, slightly negotiable. 2,16,000లో తగ్గింపు ఉంది. తగ్గింపు అనేది మీరు బండి దగ్గర పోయి engine, body, suspension, AC, gear box, everything check చేసుకొని తీసుకోవాలి. Thank you, thank you for watching HO Motors.